ఓకే, నమస్తే అండి. ఈ వీడియో వచ్చేసి మనకి గణేష్ sarees అండి. Ganesh sarees city market shop number one thirty వా అది వాసవి హోల్సేల్ మార్కెట్ పక్కనండి, Guntur నుంచి అయితే షేర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకి వీడియోలో వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి ప్లెయిన్ అండి. ప్లెయిన్ అంటే జనరల్గా వచ్చేసి జనరల్ ఐటమ్ కాదండి, ఇది జుమిచులో ప్లెయిన్ శారీ అనమాట. జుమిచు టైప్లో ఇప్పుడు ప్రెజెంట్ జుమిచు అనే నడుస్తుంది కదా ప్రెజెంట్, దాంట్లో వచ్చేసి ప్లెయిన్ శారీ అనేది మనకి అవైలబిలిటీలో ఉందండి. ప్రెజెంట్ కొత్తగా వచ్చింది ఇప్పుడే స్టాక్ అనేది. లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను ప్లెయిన్ అనేది వస్తుందని చెప్పి. ఇప్పుడైతే మనకి స్టాక్ అయితే ప్రజెంట్ వచ్చింది. ప్యూ పూర్తిగా ప్లెయిన్ శారీ మేడం. ఐదున్నర కటింగ్ వస్తుంది, ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వచ్చేసి దీని కటింగ్ అయితే వస్తుంది. వితౌట్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజ్లో అయితే మనకి ప్లెయిన్ శారీ అనేది వస్తుంది అనమాట. జనరల్గా షిఫాన్ క్వాలిటీ కాదండి, ఇది వచ్చేసి జుమిచు క్వాలిటీ. ఇక్కడ చూడండి ఒకసారి మీరు గట్టిగా గమనించినట్లయితే ఇది క్రషింగ్ క్లాత్లో ఉండదు అనమాట. లైట్ వెయిట్ షిమ్మర్ షిమ్మర్ క్లాత్లో ఉండదు అనమాట. జుమిచులో కూడా లేటెస్ట్ ట్రెండ్ అనమాట. ఇది వచ్చేసి పూర్తిగా ప్లెయిన్ శారీ వస్తుంది. దీంట్లో వచ్చేసి మన కలర్స్ వచ్చేసి fifteen to twenty colours chart అయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉంది. ఇదిగోండి ఒకసారి కలర్ చార్ట్ చూద్దాం వచ్చేసేయండి. ఇదిగోండి అన్ని డార్క్ మ్యాచింగ్ కావాలంటే డార్క్ మ్యాచింగ్, లైట్ మ్యాచింగ్ కావాలంటే లైట్ మ్యాచింగ్ అనమాట. జుమిచులో కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ ప్రజెంట్ వచ్చేసి ఇది. ప్లెయిన్లో కూడా అందరూ ఏంటంటే ఇప్పుడు జుమిచులో హెవీగా అందరూ కట్టట్లేదండి, దాంట్లో ప్లెయిన్ కూడా అనేది లైక్ చేస్తున్నారు. మన కలర్ చార్ట్ వచ్చేసి fifteen to twenty colour chart అయితే ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. క్వాలిటీ కూడా చూసుకోండి, చాలా హెవీ క్వాలిటీ, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గాను హెవీగా ఉంటుంది అన్నమాట. మోడల్ కూడా ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తున్న ప్రజెంట్ అయితే ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ ఇది. దీంట్లో మీరు కలర్ చార్ట్ చూసుకున్నట్లయితే డిఫరెంట్ డిఫరెంట్గా షేడ్స్ లైట్గా కొంచెం అటు ఇటు మారైతే ఉంటాయి. ఇదిగోండి క్రీమ్ చార్ట్ కావాలంటే క్రీమ్ చార్ట్, లైట్ చార్ట్ కావాలంటే లైట్ చార్ట్, అన్ని చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది ప్రజెంట్ అయితే. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కలర్స్ చూసుకోండి. ఒక ఫిఫ్టీన్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి ప్రజెంట్ అయితే. దీంట్లో వచ్చేసి మనం కూడా దీన్ని కూడా చాలా అతి తక్కువ దీంట్లో జుమిచ్చులో heavy quality. Last time video వచ్చేసి ఏడు యాభైలో పెట్టాము. ఇట్లా బల్క్లో మన sarees అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేవి. ఇది చాలా తక్కువ ధరలో అయితే మనం ఇచ్చేస్తాం అనమాట. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే, only two ninety nine. Two ninety నైన్కి శారీ ఇచ్చేస్తున్నాం వితౌట్ బ్లౌజ్ మనకి వచ్చేసి. ఇదే విత్ బ్లౌజ్తో వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది అనమాట. జనరల్గా క్వాలిటీ కావాలంటే మనం అతి తక్కువ ధరలో ఇచ్చేస్తున్నాం అనమాట, ఆఫర్లో ఇచ్చేస్తున్నాం. ఇది కూడా ఇంకోటి ఏంటంటే స్టాక్ కూడా చాలా తక్కువగా ఉంది. ఇట్లా డిఫరెంట్గా ఇదిగోండి కలర్ చార్ట్ అయితే చాలా ఉంది మీకు. స్టాక్ కూడా ప్రజెంట్ అయితే రెండు మూడు బేల్స్ అయితే ఉన్నాయి ప్రజెంట్ అవైలబిలిటీలో. స్టాక్ అయితే బాగానే ఉంది చూసుకోండి అనమాట. డార్క్ కలర్స్ కావాలంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. మీకు కొరియర్ అయితే చేయబడుతుంది, ఇబ్బంది ఏం లేదు. టూ నైంటీ నైన్ పడుతుంది చూసుకోండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా కలర్ చార్ట్, చాలా కలర్స్ అండి. ప్లెయిన్ చీరల్లో ఇన్ని కలర్స్ ఉన్నాయా అని కూడా అర్థమైంది అనమాట. క్లాత్ కూడా నెంబర్ వన్. ప్లెయిన్ చీర కట్టామంటే కట్టామని కదండి, ఈ చీర కట్టి డిజైనర్ బ్లౌజ్ వేస్తే సూపర్గా ఉంటుంది, ట్రెండ్ ప్రెజెంట్ అనమాట. ఇట్లా ఇప్పుడు ఈ ఐటమ్ మనం చూసాం కదండి, ఇందాక దీంట్లో హెవీ క్వాలిటీ అని చెప్పాను. చాలా మందికి ఏంటంటే నమ్మకం కుదరదు. ఇదిగోండి, దాంట్లో వచ్చేసి ఇది హెవీ క్వాలిటీ అనమాట. మీరు క్వాలిటీ చూసుకున్నట్లయితే same fabric madam, hundred by hundred percent same fabric వస్తుందండి. దీంట్లో ఏంటంటే స్పెషాలిటీ, ఇది రేట్ ఎక్కువ. దీనికి ఏంటంటే పైన లేస్ వస్తుంది అనమాట, లేస్ వర్క్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి లేస్ వర్క్ హెవీగా వస్తుంది అనమాట. దీనికి వచ్చేసి డిజిటల్ బ్లౌ బ్లౌజ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేస్తారనమాట హండ్రెడ్ పర్సెంట్. దీనివల్ల ఇది సెవెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ ఫిఫ్టీ దాకా మార్కెట్లో మనం అమ్ముతాం. ఇదే ఫ్యాబ్రిక్ మనకి ఇదే చీర వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్లో వచ్చేస్తుంది, below three hundred two ninety nine రూపీస్లో వచ్చేస్తుంది. ఓన్లీ ఏంటంటే లేస్ లేదు, బ్లౌజ్ లేదు. జనరల్గా అందరూ హెవీగా. ఓకే అండి, కొంచెం మనకు నెక్స్ట్ వచ్చేసి ఈ ఐటమ్ వచ్చేసి ఇప్పుడు మీరు పేరు ఏమంటారండి, బ్రాసో కాదండి, గ్లాస్ బ్రాసో అంటారు దీన్ని. ఇప్పుడు హెవీ క్వాలిటీ అనమాట, హెవీ క్వాలిటీ ఐటమ్ ఇది వచ్చేసి మీరు చూసినట్లయితే glass brasso pure zari style item అనమాట. మీరు చూసినట్లయితే ప్యూర్ జెరీ అండి, ప్రింటెడ్ కాదు ఇది, ప్యూర్ జెరీతో వస్తుంది అనమాట. గ్లాస్ బ్రాసో అని మంచి హెవీ క్వాలిటీ షోరూమ్ ఐటమ్ అనమాట ఇది. మనం చూసుకున్నట్లయితే ఫుల్ హెవీ క్వాలిటీలో అయితే మనకు వస్తుంది అనమాట గ్లాస్ బ్రాసో అని. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఐటమ్, అందులోనూ బాగా క్లాస్ అఫీషియల్ అనమాట, ఫుల్ ట్రెండింగ్ అనమాట. ప్రజెంట్ వచ్చేసి మా హెవీ క్వాలిటీలో అయితే మన దగ్గర ప్రజెంట్ అయితే అవైలబిలిటీలో ఉంది. మీరు చీర చూసుకున్నట్లయితే ఆరు మీటర్ల చీర అయితే వస్తుందండి, వితౌట్ బ్లౌజ్లో వస్తుంది, గ్లాస్ బ్రాసో కూడా. ఇది డిజైనర్ వేర్ మోడల్ అనమాట, డిజైనర్ మోడల్ అనమాట శారీ కూడా. ఇప్పుడు మన ఫంక్షన్ వేర్ అఫీషియల్గా పార్టీ వేర్ అంటాం కదా, అట్లా డిజైనర్ వేర్ శారీ అనమాట. మోడల్ కూడా చూసుకున్నట్లయితే దీంట్లో వచ్చేసి different different types of designs అనేవి వస్తాయి మనకి అవైలబిలిటీలో. గ్లాస్ బ్రాసో మార్కెట్లో బ్రాసో చీర అనేది రెండు వందల యాభై రూపాయల కానీ దొరికింది మనకి జనరల్గా. ఇది వచ్చేసి బ్రాసో కాదండి, ఇది గ్లాస్ బ్రాసో అంటారు దీన్ని. హెవీగా దీని పేరు కానీ ఇది మోడల్ కానీ చాలా హెవీ క్వాలిటీ హెవీ మోడల్ అనమాట. విత్ జెరీ ప్రింటెడ్, ప్రింటెడ్ కాదు ఇది, జెరీ స్టైల్ అనమాట, ప్యూర్ జెరీతో వస్తుంది అనమాట. ఫుల్ హెవీ క్వాలిటీ ప్లస్ ఇంకోటి ఏంటంటే క్లాస్ ఐటమ్ బాగా. ఇప్పుడు బాగా మనకు రీసెలర్స్ కూడా ఇంటి దగ్గర కట్టుకునే వాళ్ళు కూడా కొంచెం అఫీషియల్గా గ్రాండ్గా కట్టుకోవాలంటే ఈ శారీస్ అయితే నెంబర్ వన్గా ఉంటాయి అనమాట మోడల్ కూడా. దీంట్లో కూడా వచ్చేసి మనకి ఫుల్గా వచ్చేసి ప్రజెంట్ అయితే స్టాక్ అవైలబిలిటీలో ఉంది. మళ్ళీ మార్కెట్లో కూడా ఇలాంటి ఐటమ్ మీకు ఎక్కడా దొరకదు. జనరల్గా మేడం మీరు మీకు ఇంకొకసారి చెప్తున్నాను, బ్రాసో వేరండి. జనరల్గా ఫాయిల్ బ్రాసో ఉంటుంది, బ్రాసో ఉంటుంది. ఇది జే ఇది వచ్చేసి గ్లాస్ బ్రాసో, పేరు అలా పెట్టారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. కాకపోతే ఇది వచ్చేసి డిజైనర్ మోడల్ అనమాట. దీంట్లో మీకు వచ్చేసి different different types of designs అనేవి మనకు ప్రజెంట్ అవైలబిలిటీ ఉంటాయి. ఇవన్నీ క్యాటలాగ్ పీసులు అనమాట, షోరూమ్ ఐటమ్ టైప్ వస్తుంది అనమాట. మన అంత క్లాస్గా ఉంటుంది ఐటమ్ కూడా, క్లా సెలక్షన్ కూడా ఏంటంటే చాలా క్లాసీగా ఉంటుంది అనమాట. సెలక్షన్ కూడా దీంట్లో కలర్స్ మ్యాచింగ్ అయినా సరే, డిజైన్స్ మ్యాచింగ్ అయినా సరే అఫీషియల్గా ఉంటాయి అనమాట. దీంట్లో మీకు ఒక్కొక్క డిజైన్ చూసుకున్నట్లయితే నిదానంగా చాలా డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి. విత్ బార్డర్తో కావాలంటే ఉన్నాయి, వితౌట్ బార్డర్తో కావాలంటే ఉన్నాయి. కలర్స్ మ్యాచింగ్ కూడా చూసుకోండి, అఫీషియల్గా ఉంటుంది అనమాట శారీ చూసుకునేటప్పుడు.
బ్రాసోకి గ్లాస్ బ్రాసోకి ఏంటంటే మనకి తీసుకున్న తర్వాత అఫీషియల్గా కట్టినట్టు దీంట్లో ఎయిటీన్ హండ్రెడ్ నుంచి సెవెంటీన్ హండ్రెడ్ ఉంది మార్కెట్ ప్రైస్ వచ్చేసి. దీంట్లో ఒరిజినల్ క్వాలిటీ వచ్చేసి దీంట్లో విత్ బ్లౌజు, దీనికి ఫోటో ఇవన్నీ వస్తే ఏంటంటే మార్కెట్లో సెవెంటీన్ సెవెంటీన్ నుంచి నైన్టీన్ హండ్రెడ్ దాకా అయితే ప్రజెంట్ ఉంది. మన దగ్గర చాలా తక్కువ రేట్లో మనకేంటంటే ప్రమోషన్ వీడియో కింద ఇస్తున్నాం కాబట్టి మనకేంటంటే చాలా తక్కువ రేట్లో ఇచ్చేస్తున్నాం. దీన్ని కూడా చాలా చాలా తక్కువ అంటే చాలా తక్కువ రేటుకి three ninety nine rupees only, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ చీర అనేది మనం హోల్సేల్ ప్రైస్గా ఇస్తున్నాం అనమాట. జనరల్గా అయితే ఇది హోల్సేల్లో కూడా ఆ రేట్లో రాదండి, మినిమం ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది హోల్సేల్లో కూడా. మనం ఏంటంటే ఇది చాలా అతి తక్కువ rate, cost to cost sale అని అందరూ పెడతారు కానీ ఎవరు ఇవ్వరండి. కాకపోతే మనం ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి hundred percent cost to cost సేల్లో అంటే కొన్న రేటుకే ఇచ్చేస్తున్నాం అనమాట. Four three ninety nine only మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. ఈ మార్కెట్లో ఈ క్వాలిటీ ఎక్కడ కనుక్కున్నా సరే five hundred six hundred plus ఏది హోల్సేల్గా కొనాలంటేనే. ఇదే మనం హోల్సేల్లో త్రీ నైంటీ నైన్కే ఇచ్చేస్తున్నాం అనమాట. చాలా తక్కువ అంటే చాలా తక్కువ ధర అనమాట ఇదే. ఇంకా ఎక్కడ మీరు Surat లో వెళ్ళినా కూడా ఇలాంటి ఆఫర్ అనేది ఎక్కడ రాదు కూడా అనమాట. హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. చాలా హెవీ క్వాలిటీ, చాలా తక్కువలో వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా చాలా లిమిటెడ్గానే ఉంది స్టాక్ కూడా. ఇది ఎందుకంటే హోల్సేల్గా వెళ్ళిపోతున్నాయి నాకు జనరల్గా. ఇది వచ్చేసి స్పెషల్ ఐటమ్ అండి. ఇప్పుడు మనం వచ్చేసి ప్లెయిన్ శారీ చూస్తున్నాం కదా, ప్లెయిన్ శారీకి వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్. కింద ప్లెయిన్ శారీ అంటే ప్లెయిన్ శారీ కదా, ప్యూర్ జార్జెట్ క్వాలిటీ అనమాట. ప్యూర్ జార్జెట్ క్వాలిటీకి విత్ వర్క్ బ్లౌజ్ అనమాట. కాన్సెప్ట్ కూడా విత్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్. ఇంకోటి ఏంటంటే కింద మీరు చూసినట్లయితే కట్ బోర్డర్ టైప్ అనమాట. కట్ బార్డర్ టైప్ అనమాట. మోడల్ కూడా కట్ బార్డర్ స్టైల్లో వస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ ప్లెయిన్ శారీ వస్తుంది విత్ జార్జెట్ క్వాలిటీ వచ్చేసి ప్యూర్ జార్జెట్ క్వాలిటీ. మీరు చూసుకున్నట్లయితే షిఫాన్ క్వాలిటీ కాదండి, ప్యూర్ జార్జెట్ క్వాలిటీతో ఇప్పుడు ప్లెయిన్ శారీ అనేది ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ ఒకటి, ఫుల్ ట్రెండింగ్లో ఉంది. దీనికి ఒకటి వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా పెద్దది వస్తుంది, చాలా క్లాసీగా ఉందన్నమాట. ఇప్పుడు మొత్తం కాన్సెప్ట్ మొత్తం అందరూ పెద్ద పెద్ద చీరలు ఏం వాడట్లేదండి. జనరల్గా ప్లెయిన్ శారీ విత్ వర్క్ బ్లౌజ్తోనే కాన్సెప్ట్ అనేది వాడుతున్నారు ఎక్కడైనా సరే. దాంట్లో కూడా మీరు చూడాల్సింది ఏంటంటే క్వాలిటీ అనమాట. బ్లౌజ్ క్వాలిటీ కానీ శారీ క్వాలిటీ కానీ చూసుకోవాలి. ఏదో తక్కువకు వస్తున్నాయని చీరలు ఏదో ఇస్తున్నామని కాదండి. జనరల్గా ఏంటంటే ఎప్పుడైనా సరే క్వాలిటీ చూసుకొని అని కొనుక్కోవాలి. ఇప్పుడు మనం రీసేలింగ్ చేసేటప్పుడు ఏంటంటే షిఫాన్ క్వాలిటీ జనరల్ క్వాలిటీ ఇచ్చేసినట్టయితే జనరల్గా లైక్ చేయరు. ఇప్పుడు జనరల్గా ఏంటంటే క్వాలిటీ హెవీగా ఉండాలి. జార్జెట్ క్వాలిటీ వచ్చి విత్ జార్జెట్ బ్లౌజ్ వస్తేనే అది సేల్ అనేది అయిద్ది అనమాట. మీకు వచ్చేసి దీంట్లో కలర్ చార్ట్ కూడా లైట్ కలర్ చార్ట్ కావాలంటే లైట్ కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. డార్క్ కలర్ చార్ట్ కావాలంటే డార్క్ కలర్స్ అయితే ప్రజెంట్ ఇదిగోండి. దీంట్లో వచ్చేసి లైట్ కలర్ చార్ట్ చూడండి. ప్రజెంట్ ఫస్ట్ వచ్చేసి దీంట్లో ఫైవ్ టు సిక్స్ కలర్స్ వచ్చేసి లైట్ చార్ట్ అయితే ప్రజెంట్ రెడీగా ఉన్నాయి. దీంట్లో లైట్ చార్ట్ అండి ఇది, ఓకేనా. దీంట్లో వచ్చేసి మనకి క్వాలిటీలో డార్క్ చార్ట్ కూడా ప్రజెంట్ అయితే అవైలబిలిటీలో ఉంది. మొత్తం ట్వెల్వ్ కలర్స్ అనమాట. మొత్తం సెట్ మొత్తం వచ్చేసి పన్నెండు రంగులు అనమాట. ఇదిగోండి పన్నెండు పన్నెండు రంగులతో అయితే చాలా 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 అంటే చాలా ఎక్కువ స్పెషల్ కలర్స్ అయితే దీంట్లో ఉన్నాయి. మీరు చూసుకున్నట్లయితే చాలా క్లాసీ కలర్స్ అనమాట. అంతా light colour chart plus dark colour chart, different different with work బ్లౌజులు అనమాట.
చాలా జార్జెట్ క్వాలిటీ మనకు వస్తుంది. చాలా స్పెషల్ ప్రైస్లో అయితే మనం ఈ రోజు ఇస్తుంది. చాలా ఎక్కడ మీరు మార్కెట్లో కంపేర్ చేసుకున్నా కానీ ఎక్కడా కూడా ఈ రేట్ అనేది అయితే ఉండదు. Hundred by hundred percent three forty nine rupees, only three forty nine, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఈ చీర అయితే మనకు సెట్ వైజ్గా తీసుకోవాలండి. హోల్సేల్గా సెట్ వైజ్గా తీసుకునేటట్లయితేనే ఆ రేట్ అనమాట మనం ఇచ్చేది. జనరల్గా నాలుగు చీరలు ఐదు చీరలు కావాలంటే ఆ- ఆ రేట్ అనేది ప్రొవైడ్ చేయలేము ఫస్ట్. ఎందుకంటే జార్జెట్ క్వాలిటీ, దీంట్లో షిఫాన్ క్వాలిటీ వస్తే మూడు వందలకైనా ఇవ్వచ్చు, రెండు వందల యాభైకైనా ఇవ్వచ్చు అనమాట. జార్జ్ ఇప్పుడు మన వదినమ్మ చీరలు అని చెప్తాం కదా, ఆ క్వాలిటీ వస్తుంది అనమాట. ప్యూర్ జార్జెట్ క్వాలిటీ విత్ కింద కట్ బార్డర్తోనే వస్తుంది అనమాట. పన్నెండు రంగులు సెట్తో అనమాట చాలా వస్తుంది మనకు. మినిమం ఆరు చీరలు అయితే తీసుకోవాలండి. సెట్ మొత్తం తీసుకోకపోయినా లైట్ కావాలంటే లైట్ చార్ట్, డార్క్ కావాలంటే డార్క్ చార్ట్ అట్ట అట్లా ఇస్తాం అనమాట. మనకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి అయితే ప్రజెంట్ అయితే మనం ఇవ్వటం జరుగుతుంది అనమాట. ప్యూర్ హోల్సేల్ అయితేనే. ప్రజెంట్ అన్ని కొత్త రకాలే, ఇప్పుడు మార్కెట్లోకి ఇప్పుడు దాకా రాని రకాలే అనమాట. ఆషాఢం వస్తుంది కాబట్టి ఆషాఢం కన్నా ముందే మనం అనేది కొత్త రకాలు అయితే తీసుకురాగలుగుతున్నాం అనమాట. ప్రజెంట్ అయితే ఈ వీడియో అయితే ఈ నాలుగు రకాలు చూపించగలిగాము. తర్వాత వచ్చేసి నెక్స్ట్ వీడియోలో ఇంకా సూపర్గా అదిరి.